Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అన్న ఆడ కోడలు ఉన్నాయి, ఆ కోడలు పెడతాం.
ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మరి సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే మార్కెట్లో ధరలు ఎట్లున్నాయని తెలుసుకుందాం. ఈ వారం వచ్చేసి మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఇది నీవే పెద్ద మనిషివి? యా ఊరు మనది? మీన్గోన్పల్లి, దేవరకద్ర మండల, దేవరకద్ర మండల్, మీన్గోన్పల్లి, మహబూబ్ నగర్ జిల్లా. ఇది కోడే, ఇది ఎద్దా? ఏం అట్లా అన్నదామున్లా? మీ ఇంటి ఆవుకే పుట్టినా? రెండు మీ ఇంటి ఆవుకి పుట్టినవే. ఇది పెద్దది, దీని తర్వాత ఇది పుట్టిందా? ఇది ఫస్ట్, ఇది సెకండ్, రెండు అన్నదమ్ములట. ఎంత ఉన్నాయి రేట్ ఇప్పుడు మళ్ళీ? ఫండ్స్ లక్ష ముప్పై వేలు అయితే రేట్ చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరైనా? లక్ష వరకు అడుగుతున్నారు. మరి నీవెంత చెప్తున్నావు? ఒకటి ఇరవై వస్తే ఇడిచిపెడతావు. ఏ మీన్గోనిపల్లి అటుగా బాగోతా పని గిట్లా పొడుచుకుంటా రెండు మంచిగా ఏం పొడుచుకోవా? ఏం పేరు నీ పేరు? గోపాల్. ఫ్రెండ్స్ ఎవరికన్నా ఉందా దీనిలో తల్లి ఇప్పుడు ఉందా అంటే ఇంకా ఇంకా తల్లి ఉంది ఇప్పటికే. ఫ్రెండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ గోపాల్ని కాంటాక్ట్ చేయొచ్చు. రెండు అన్నదమ్ములట. నెంబర్ చెప్పు సార్ నీది. ఫండ్స్ ఈయనతో నా నెంబర్ అయితే అవైలబుల్ లేదట. ఫోన్ ఉంది కానీ నెంబర్ అయితే తెలియదు అంటున్నాడు.
బ్యాలెన్స్ కూడా అయిపోయింది.
సెల్ల బ్యాలెన్స్ కూడా లేదు. ఒకవేళ మనమైనా కొట్టుకొని చూసుకుందామంటే
చూపించండి.
ఇలా అల్లుడు ఉన్నాడని కానీ టిఫిన్ చేయడానికి పోయినట. ఒకటి పట్టుకున్నా, ఒకటేనా? అమితివి ఇట్లనా? అమితివా అంటే ఎన్ని అమ్మితివి? ఎన్ని అమ్మితివి? రెండు జత అమ్మినా ఇది ఒకటి ఉంది. ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు సైడ్లో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఓల్పల సైడ్ ఎక్కువ పోతుందట, టూ సైడ్ కూడా పోతుందట. రేట్ ఎంత ఉంటుంది ఇప్పుడు ఇది?
అరవై ఐదు వేలే చీప్ రేటా? అరవై ఐదు వేలు అట ఫ్రెండ్స్. మరి sixty five sixty five thousand అయితే చెప్తున్నారు. పెబ్బేరుకి చెందిన అయ్యన్న ఇవి. నెంబర్ చెప్పు సార్. వ్యాపారం చేస్తుంటారు. Double nine five one zero five double zero two four. Friends ఎవరికైనా సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ ఈయన దగ్గరకు వస్తే పని కూడా కట్టి చూపిస్తాడు. ఎట్లా గౌడు,
లక్ష నలభై ఐదు చెప్పినానా?
ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
పాల పల్లె.
ఇంకా పాలపల్లేనా? లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు.
ఫ్రెండ్స్ ఇవి పాలపళ్ళ కోడదుళ్ళట, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇవి ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
అవి లక్ష ఇరవై ఐదు వేలు చెప్పి. అవి రెండు నాలుగు ఉంది.
ఇది రెండు అది నాలుగా? ఇది రెండు అది నాలుగు అంట. లక్ష ఇరవై ఇరవై ఐదు వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నారు.
ఇరవై ఐదు వేలు.
చెలిమిళ్ళకు చెందిన విజయ్ గౌడ్ ఇవి. పోతున్నా పని ఇట్లా పని కట్టి చూసే తీసుకోమంటున్నాను.
పని కట్టి చూసే డబ్బులు.
నెంబర్ చెప్పు సార్ నేను. Double nine six three five four
Eight double five three.
eight double five three. Friends మీకు ఎవరికైనా అవసరం ఉంటే వ్యాపారం చేస్తుంటారు. రెండే జతలు పట్టుకొచ్చినా, రెండు జతలు అయితే ఉన్నాయి. ఇంకా ఉన్నావు కదా ఇంటికాడ? ఇంటికాడ ఉన్నాయంటే ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. సంబంధించి ఇది ఫ్రంట్ సైడ్ ఫ్రంట్స్
దగ్గర.
లక్ష ఇరవై. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? Friends one lakh twenty thousand చెప్తున్నారు. రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. యా ఊరు మనది? అల్వాల్ మండల్, పెద్దమందడి మండల్, అల్వాల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష లక్ష రెండు వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే లక్ష పదహైదు వేలు అయితే ఇస్తావు. పని మాత్రం బాగోతాయి. ఏం పేరు నీ పేరు? లోకన్న. నెంబర్ చెప్తా చెప్పు.
Nine zero.
Friends ఇలా నెంబర్ చెప్పండి.
Nine zero
Nine zero one zero
one zero double one zero
double one zero
double one eight.
double one ఎయిటా? Friends ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కాంటాక్ట్ చేసి పట్టు లోకన్న. ఏ ఊరు మనది? సింగంపేట్, ఆత్మకూరు పక్కల మండల్, ఆత్మకూరు అమర్చింతకు వస్తుంది. అమరచింత మండల్ సింగంపేట నుంచి అయితే వచ్చిండు. ఎంత రేటు ఇవి? ఒకటి నలభై చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? లక్ష రూపాయలు అడుగుతున్నారు. మరి నీవెంతకి ఇస్తావు అనుకుంటే?
ఒకటి ముప్పై అయితే ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. బాగోతాయి పని. ఏం పేరు నీ పేరు? మహేష్ గౌడ్. ఫ్రెండ్స్, రైతు పేరు మహేష్ గౌడ్ అట. పని మాత్రం ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది. Nine triple six three five nine zero three one. Friends, Singampet, Amarchinta mandal, Wanaparthy జిల్లాకు చెందిన ఈ మహేష్ గౌడ్ని కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే ఫైనల్గా లక్ష ముప్పై వేలు అయితే ఇస్తావు. ఫ్రెండ్స్, ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఇవి రేట్ ఏందో చూద్దాం. ఎంత ఉంటాయి రేట్ ఇవి? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష పదహైదు వేలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? తొంభై వేలు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే లక్ష ఐదు అయితే ఇస్తావు. యా ఊరు మనది? యా ఊరు? మద్దూరు అవతల, బాలంపేట్ మద్దూరు అవతల అంటే వికారాబాద్ జిల్లానా? వికారాబాద్ జిల్లా, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఏం పేరు నీ పేరు?
బాలాప.
బాలప్ప. నెంబర్ చెప్తా, చెప్పు ఒకసారి.
నెంబర్ కొడుకున్నాడు, నెంబర్ కొడుకున్నాడులే.
ఫ్రెండ్స్, వీళ్ళ నెంబర్ వచ్చేసి double nine six three two five eight double zero eight. Rajesh అని వాడు అది దీనిలో.
మా పిల్లాడే.
ఆహా, పోతా పని మస్తు పోతా, రెండు దిక్కులు పోతాయంట.
రెండు దిక్కుల.
బిగ్ సైజ్ ఉన్నాయి తూర్పు ఎద్దులు అయితే. నచ్చితే ఈ బాలప్పని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు రాజు. ఓ రాజు, ఎంత ఇది? అరవై రెండు వేలు. ఒకటే ఉందా? జత లేదు. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. సిక్స్టీ టూ థౌజండ్ చెప్తున్నాడు. టూ సైడ్ పోతుంది అట, ఎక్కడ కట్టుకున్నా పోతుందంట. బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన రాజుది ఇది. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? యాభై ఐదు వేలు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే యాభై ఎనిమిది అయితే ఇస్తాం ఫైనల్ అయితే. నెంబర్ చెప్పు. Nine seven zero four zero four five six double two. అంతే. నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి. ఎంత తిరుమల ఇవి? ఒకటి ముప్పై. లేచి నిలవాడు వీడియోలో పడతలేవు అసలు. దేవరకద్ర సంతకు వస్తున్నాడా లే తిరుమల పని చేసుకున్నాడా అనుకుంటున్నారు అంతా. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడిగిరే? లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒక లక్ష పద్దెనిమిది వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. పని బాగోదా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే మన ఊరేది? కొత్తపల్లి, తిరుమలయ్య, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు. Eight one seven double nine six double five seven zero. మీకు నచ్చితే ప పని కట్టుకున్నాకనే డబ్బులు ఏమంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఏంది ఎవరో పెట్టిపోతే నేనేం చేతు. ఎంత ఇవి? లక్ష పది. ఎన్ని పళ్ళ కోడెలా ఎద్దులా? ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి? నాలుగు నలభై. నాలుగు నాలుగు పళ్ళ కోడెలట. రేట్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఒకటి పదహైదు చెప్తున్నావు, చెప్పుకోం. బాగోతా పని? మనదేవరు? కొత్తపల్లి తిరుమల. అవి ఇవి ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు ఎనిమిది ఎనిమిది ఆరు మూడు సున్నా. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, ఇక్కడ రైతు ఎవరో కోడలు తెచ్చిండు, మహిళ కోడలు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళు. యా ఊరు మనది? కంసాన్పల్లి మండల్, ధన్వాడ మండల్, కంసాన్పల్లి, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి? ఒకటి ఇరవై ఐదు చెప్పుకొని చెప్తున్నాడు, లక్ష ఇరవై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిండ్రు? ఎంత? తొంభై వేలు అడుగుతున్నారు. నువ్వే అడిగాను మరి, నువ్వే అడిగైతే ఇస్తాటివి. ఒకటి ఇరవై ఐదే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? రమేష్. బాగోతా పని ఇట్లా? రెండు దిక్కులు అవుతా? ఇట్లే పోతా అని మళ్ళీ ఎక్కడన్నా కట్టుకో అంటే బాగోతాయి రెండో పని అయితే. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్ చెప్పు. Nine zero three zero double three seven six double one zero. ముందరికి నడిపి. ఫ్రెండ్స్, కంసాన్పల్లి, ధన్వాడ మండలం, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఎవరికైనా అవసరం అయితే రెండు మైల కోడలు, మీకు నచ్చితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు. రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మార్కెట్ అయితే ఏమంత అనుకున్నంత ఏం లేదు. మంచి మంచి ఎద్దులు కూడా ఏమొచ్చలేవు మార్కెట్కి అయితే. చాలా డల్ ఉంది మార్కెట్ అయితే. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.